తొందరగా బొకే కావాలి. ఆ బొకే మరి శ్యామ్ గారు
మనందరికీ
వాళ్ళు కలిసి
మరి అందరి దగ్గర
వెళ్ళాలి సార్.
వెళ్తున్నారు ఇప్పుడు చాలా మంది.
అంటే ఇంటర్మీడియట్ అయిన తర్వాత వెళ్తున్నాను మేడం.
నగరం అభివృద్ధి చేయొచ్చనే ఒక ఉద్దేశంతోనే మేము ఈ రోజున ఆ పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది.
ఏముందిలేరా బాబు, ఇప్పుడు కమిషనర్, ఇప్పుడు మేయర్.
సార్, ఇటు తిరగండి సార్.
అమెరికాలో
14లో రాజకీయంగా మొట్టమొదటిసారిగా మరి తెలుగుదేశం పార్టీలో ఆ రోజు ఉన్నటువంటి స్థానిక పెద్దలు అందరూ కూడా ప్రోత్సాహంతో మరి 2014లో రాజకీయంలోకి రావడం జరిగింది. మరి అప్పుడు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే బుజ్జి గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారు మరి మాపై ఉన్నటువంటి నమ్మకంతో ఆ రోజున మేయర్గా మాకు అవకాశం ఇవ్వడం జరిగింది. 5 సంవత్సరాలు కూడా మరి అత్యధికంగా మరి నిధులు కూడా తీసుకొచ్చి మరి ఏలూరు నగరాన్ని కార్పొరేటర్లు అందరం కూడా కలిసి మరి కలిసికట్టుగా సహకారంతో ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మరి అప్పుడు ఉన్నటువంటి కొన్ని పరిణామాల వల్ల మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం, మరి ఆ రోజున కూడా మేయర్గా ఎవరైతే మరి గెలుపు అవకాశాలు ఉంటాయని చెప్పేసి వాళ్ళు సర్వే చేసుకొని మరి ఏదైతే మరి నూర్జహాన్ పెదబాబు గారు అయితేనే ఏలూరు నగరంలో మరి మేయర్గా విజయం సాధిస్తారనే ఒక నమ్మకంతో వాళ్ళు మాకు ఆ రోజు మేయర్గా జరిగింది. మరి మేయర్ బాధ్యతలు తీసుకొని 3 సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పుడు మరి ఇంకా 2 సంవత్సరాలు పీరియడ్ ఉన్నది మాకు. మరి ప్రజలు ఏదైతే ఒక నమ్మకంతో మాకు బాధ్యత అప్పచెప్పారో మరి వారు ఇచ్చినటువంటి బాధ్యతని ఈ 3 సంవత్సరాలు మరి మేము సంతృప్తిగా మరి సేవ చేయలేకపోయాము. మరి ఈ 2 సంవత్సరాలైనా సరే మరి వారు ఏదైతే మాపై నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని మరి నిలబెట్టుకునే విధంగా ఈ రోజున మన గౌరవ ముఖ్యమంత్రి జగన్.